ఒక్క నిమిషం ఇక్కడ అందరూ వెనక్కి వచ్చేసి నీట్గా చేసుకోండి. అందరూ అడ్డం ఉన్నట్టు నేనే తీసుకుంటాను.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే దేవో బృహస్పతిః
ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువః.
శుభముహూర్త సుప్రతిష్ఠితమస్తు. ఖాద్రి లక్ష్మీనారసింహ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
సంవత్సరం 2026 మొదలు కావడానికంటే ముందే శ్రీమద్ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం వారి ఆధ్వర్యంలో 2026 ఆంగ్ల సంవత్సరానికి గాను ఈ రోజున క్యాలెండర్ ఆవిష్కరణ జరపడం జరిగింది. ఈ సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రధాన అర్చకులకు కావచ్చు, ప్రధాన అర్చకులకు కావచ్చు, అదేవిధంగా ఆలయ కార్యనిర్వాహక కార్యదర్శి గారికి కావచ్చు, కార్యనిర్వాహక అధికారి గారికి కావచ్చు, విచ్చేసినటువంటి నాతోటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా, అదే రకంగా గ్రామస్తులందరికీ కూడా ఒక 10 రోజుల ముందే నూతన సంవత్సర, ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతాను. ఏదైతే ఖాద్రీశుడి సన్నిధిలో ఈ కార్యక్రమం జరుగుతుందో, ఆ ఖాద్రీశుడి ఆశీస్సులతో వచ్చే ప్రతిరోజు కూడా ఈ ప్రాంతమే కాదు, అన్ని ప్రాంతాల్లో ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ప్రత్యేకించి కదిరి క్షేత్రానికి అత్యంత వైభవకరమైనటువంటి సంవత్సరంగా పరిణమించాలా ఈ 2026 సంవత్సరం అని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆ భగవంతుడిని కూడా కోరుకుంటాం. ఆయన ఆశీర్వాదం మేము చేసే ప్రతి కార్యక్రమంలో, ఈ ప్రాంత అభివృద్ధికి పాటుపడేటువంటి ఆలోచన చేసే ప్రతి కార్యక్రమంలో ఆయన ఆశీస్సులు మాకు ఉండాలని చెప్పేసి, ఆ భగవంతుని కృప మాతో ఉండాలని చెప్పేసి, ప్రతి ఒక్కరి మీద ఆయన చల్లని చూపులు ప్రసారింపజేయాలని చెప్పేసి కూడా కోరుకుంటూ, వచ్చే సంవత్సరం అనేది కదిరి నృసింహుని దేవస్థానం కీర్తి ప్రతిష్టలు దశ దిశలా వ్యాపించే విధంగా మాకు అనుగ్రహం ఉండాలా. ఆ రకమైనటువంటి సంవత్సరంగా మేము ఆలోచన చేసుకోవాలా, ఆలోచనకు రూపకల్పన జరగాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలుపుతున్నాం. అంతేకాకుండా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, వచ్చే రోజున 30 తారీఖు 29 రాత్రి 30 తెల్లవారుజామున ముక్కోటి ఏకాదశి సందర్భంగా వైకుంఠ ఏకాదశి ఏర్పాట్లు అనేది అద్భుతంగా చేయాలని ఒక కృతనిశ్చయంతో చేస్తున్నాం.
29, 30 రాత్రి 30 తెల్లవారుజామున వైకుంఠ.
గతంలో ఎప్పుడు లేనటువంటి విధంగా చేయాలనే ఆలోచనతోనే ముందుకు పోతున్నాం. స్వామివారి అలంకరణ దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే ప్రసాదాల వరకు, అదే రకంగా ఏర్పాట్ల వరకు అన్ని రకాలుగా పగడ్బందీగా ఆలోచన చేస్తున్నాం. కాబట్టి భక్తాదులందరూ కూడా సుదూరమైనటువంటి ప్రాంతాలకు పోయి ఇబ్బంది పడకుండా ఈ ప్రాంతంలో కూడా రాష్ట్రంలోనే కాదు దేశంలోనే ప్రాశస్తమైనటువంటి కదిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలోనే ఆ రోజున మీరందరూ ఆహ్వానితులు అనేది గుర్తుపెట్టుకోండి. ఎక్కడ కూడా మీరు లోటుపాట్లు ఉన్నాయి లేదంటే ఇంకో చోటికి పోయింటే బాగుంటుంది అనే ఆలోచన కాకుండా అత్యంత అద్భుతంగానే ఈ కార్యక్రమం ఏర్పాట్లు చేస్తాము, మిమ్మల్ని నమ్మమని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం. మళ్ళీ మళ్ళీ పిలుపునిస్తా ఉన్నాం. జిల్లా వాసులంతా కూడా మా కదిరికి రండి, మా కాదిరీశుడిని దర్శించుకోండి. ఆ రోజున వైకుంఠ ఏకాదశి రోజున మీరు ఏదైతే మోక్షాన్ని ఆశిస్తారో ఆ మోక్ష మార్గం ఏదైతే ఉత్తర గోపురం ఉందో ఆ గోపురం గుండా మీరు దేవుని దర్శించుకొని మీరు పునీతులు కమ్మని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆహ్వానం పలుకుతున్నాం దేవస్థానం తరఫున.